హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి చాలా అందమైన ఇల్లుని అయితే తీసుకుని వచ్చాను. ఇది జీ ప్లస్ టూ బిల్డింగు. ఇది east facing building friends, G plus two. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ బిల్డింగు. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఇది మున్సిపాలిటీ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. మున్సిపల్ వాటర్ కూడా డైరెక్ట్గా ఇంటికే వచ్చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది మనకి గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది, అమృతంలా ఉంటుంది గ్రౌండ్ వాటర్ కూడా. డ్రింకింగ్ వాటర్ విషయానికి వచ్చేసరికి ఏ ఇబ్బంది లేని ఏరియా ఇది, ఈ బిల్డింగ్ ఉన్న area friends. G plus two building. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. చాలా మంచి బిల్డింగు, చాలా క్వాలిటీగా సొంతంగా కట్టుకున్న ఇల్లు ఇది. కింద వచ్చేసరికి టూ బిహెచ్కే ప్లాన్, కింద టూ బిహెచ్కే, దాని బ్యాక్ సైడ్ కూడా టూ బిహెచ్కే, అంటే రెండు టూ బిహెచ్కేలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే రెండు గదులు, అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే దేవుడి గది, హాలు, కిచెను, డైనింగ్ హాలు ఉంది. అలాగే దీని బ్యాక్ సైడ్ ఇదే గ్రౌండ్ ఫ్లోర్లో బ్యాక్ సైడ్ ఒక టూ బిహెచ్కే ఉంది. దానికి కూడా రెండు గదులు, అటాచ్డ్ బాత్రూమ్లు, కిచెను, హాలు, డైనింగ్ హాలు కూడా ఉంది. అలాగే జీ ప్లస్ వన్ వన్లో కూడా రెండు టూ బిహెచ్కేలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే సేమ్ యాజ్ it is కింద ఎలాగుందో అలాగే ఉంది. అలాగే బాగా పైకి వచ్చేసరికి జీ ప్లస్ టూ కదా, బాగా పైకి వచ్చేసరికి వన్ బిహెచ్కేలు, అంటే ఒక గది, అటాచ్డ్ బాత్రూము, దేవుడి గది, డైనింగ్ హాలు ఇలా ఉన్నాయి బాగా పైన. ఇప్పుడు మనం ఇంటి లోపలికి వచ్చేసాం కదా ఫ్రెండ్స్, క్లియర్గా చూద్దాము. చూడండి, ఇది స్పేస్లో బయట కూడా కామన్గా ఒక బాత్రూమ్ ఇచ్చారు. ఒకసారి క్లియర్గా గమనించండి, చాలా అందంగా ఉంటుంది ఇల్లు. ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగు, సింహద్వారం ఈస్ట్, ఈస్ట్లో సింహద్వారం ఉంది ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకేషన్ కూడా ఇది, చాలా బాగుంటుంది బిల్డింగు. జీ ప్లస్ టూ, ముప్పై ఐదు వేల రూపాయలు రెంట్లు వస్తున్నాయి ప్రతి నెల. ఈ ఈ బిల్డింగ్కి ముప్పై ఐదు వేల రూపాయలు రెంట్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టేసే ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్. చూడండి, ఇప్పుడు ఈ సింహద్వారం ఉన్నది కదా, ఇది ఒక టూ బిహెచ్కే. అలాగే దీనికి బ్యాక్ సైడ్ దీనికి బ్యాక్ సైడ్ అదిగో ఈ కనిపించే వే ఉంది కదా, ఈ ఈ వే నుంచి బ్యాక్ సైడ్ ఒక టూ బిహెచ్కే, అంటే ఇక్కడికి కింద ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి రెండు టూ బిహెచ్కేలు. అలాగే పైన జీ ప్లస్ వన్లో కూడా రెండు టూ బిహెచ్కేలు ఉన్నాయి ఫ్రెండ్స్.
అలాగే బాగా పైన వచ్చేసరికి బాగా పైన వచ్చేసరికి వన్ బిహెచ్కేలు ఉన్నాయి, రెండు వన్ బిహెచ్కేలు, అలాగే అటాచ్డ్ బాత్రూములు ఇవన్నీ ఉన్నాయి. అంటే ప్రస్తుతానికి ఒక ఫ్లాట్ ఒక ఒక ఫ్లోర్ అంటే గ్రౌండ్ ఫ్లోర్లో చూస్తున్నాము. ఇదంతా హాలు ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఇదంతా హాలు. ఈ బిల్డింగ్ కట్టి పదమూడు సంవత్సరాలు అవుతుంది. అది గ్రౌండ్ ఫ్లోర్ కట్టి పదమూడు సంవత్సరాలు అవుతుంది. అలాగే పైన ఆరు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. పైన ఆరు సంవత్సరాలు అవుతుంది, కింద గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం పదమూడు సంవత్సరాలు అవుతుంది. మంచి బిల్డింగ్ అనేసి చెప్తాను నేను, ఎందుకంటే అంత స్ట్రాంగ్గా ఉంది. నా కళ్ళతో చూశాను కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా స్ట్రాంగ్గా కట్టుకున్నారు. ఈ బిల్డింగ్ గల ఓనర్ గారు ఆయనకి ఆయనే దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ ఇది. అంత స్ట్రాంగ్గా ఉన్న బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇదంతా హాలు, ఇప్పుడు చూసేదంతా హాలు. అలాగే ఈ సైడ్కి దేవుడి గది ఉంది. ఇదిగో చూడండి, ఇప్పుడు చూసేది దేవుడి గది ఇది. ఇది కూడా బాగా స్పేస్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. విశాలమైన గదులు. ఇప్పుడు చూసిన హాల్ చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇదంతా హాల్. ఇది సేమ్ ఇలాగే కూడా బ్యాక్ సైడ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇప్పుడు ఈ వీడియోలో ఈ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇది చూసేది ఎలాగుందో దీని బ్యాక్ సైడ్ కూడా సేమ్ టూ బిహెచ్కే. ఇది కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్ కూడా యూ షేప్ కిచెన్. ఇది స్పేస్ ఎక్కువ ఇచ్చారు, బాగుంది కూడా కిచెన్, విశాలంగానే ఉంది. అలాగే ఇప్పుడు ఒక మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత పెద్ద విశాలమైన గదో, చాలా పెద్ద గది ఇది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. మంచి కలర్ఫుల్ పెయింట్స్ కూడా ఉన్నాయి. కింద ఫ్లోర్ టైల్స్ కూడా మంచి కంపెనీ టైల్స్ వేయడం జరిగింది. బాగా ప్రైమ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే మన మన సామర్లకోట, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. సామర్లకోట సామర్లకోట కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. సామర్లకోటలో ఎక్కడుంది అనేసి అంటే మనకి మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా, అది బల్ల మార్కెట్ సెంటర్ అంటారు. ఆ సెంటర్కి జస్ట్ అలా నడిచి వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. మన మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా, మున్సిపల్ ఆఫీస్కి కేవలం కొంచెం దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది. బాగా ప్రైమ్ లొకేషన్లోనే ఉంది ఫ్రెండ్స్. అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఈ సామర్లకోట. ఈ సామర్లకోటలో ఎవరికి ఏది కావాలన్నా సరే ప్రతి ఇది కూడా దొరుకుతుంది. అంత ప్రైమ్ లొకాలిటీ, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. సామర్లకోట కూడా వాటర్ విషయానికి వచ్చేసరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రతి ఇంటికి కూడా మున్సిపల్ కనెక్షన్ ఉంటుంది, మున్సిపల్ డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఉంటుంది. అలాగే ప్రతి ఇంటి దగ్గర కూడా డ్రింకింగ్ వాటర్కి ఏ ఇబ్బంది పడనవసరం లేదు. అంత మంచి ఏరియా, అంత గొప్పగా ఉంటుంది ఈ ఏరియాలో, సామర్లకోట అనే ఏరియాలో. ఇంకొక విషయం ఏంటంటే ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ కాబట్టి కింద టూ బిహెచ్కే, రెండు టూ బిహెచ్కేలు కింద, అలాగే పైన రెండు టూ బిహెచ్కేలు, అలాగే బాగా పైన వచ్చేసరికి రెండు వన్ బిహెచ్కేలు. అన్నిటికీ అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. అన్ని సదుపాయాలు ఉన్న బిల్డింగ్ ఫ్రెండ్స్ ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి, ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కదా, ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు రెండు వందల యాభై గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు. అది కూడా మనం మాట్లాడుకునే అవకాశం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశం కూడా కల్పించారు. డైరెక్ట్గా ఈ బిల్డింగ్ ఓనర్ గారితో మీరు మాట్లాడాలి, వివరాలన్నీ తెలుసుకోవాలి అనేసి అనుకుంటే ఆయన నెంబరే మీకు ఈ వీడియోలో స్క్రోల్ చేయడం జరుగుతుంది. వాళ్ళకే మీరు కాల్ చేయండి, వాళ్ళే మీకు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే దగ్గరుండి మీకు చూపిస్తారు. ఇది బిల్డింగ్ ఓల్డ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. పదమూడు సంవత్సరాల క్రితం కింద కట్టుకున్నారు. అలాగే పైన ఆరు సంవత్సరాలు అవుతుంది కట్టుకుని. అంత ఈ అందమైన బిల్డింగ్ని ఎవరు మిస్ చేసుకోవద్దు దయచేసి, ఎందుకంటే బాగా ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది సామర్లకోట, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది friends. Thank you for watching.